నమస్తే, welcome to Bharat Today Telugu news. Achampet మండలం చెరుకుపాలెం గ్రామం వ్యవసాయ కుటుంబంగా జీవిస్తున్న మాకు మా కుటుంబ పోషణ కొరకు ప్రభుత్వం వారు 1992 సంవత్సరంలో తాళ్లచెరువు రెవెన్యూలోని సర్వే నంబర్ 321/7లో 93 సెంట్లు సాగు భూమిని చిలుక ఇశ్రాయేలు సన్ ఆఫ్ వందనం పేరు మీద సాగు చేసుకోవడానికి డీకే పట్టా ఇవ్వడం జరిగింది. పంటలు లేకపోవడం వల్ల కొన్ని రోజుల తర్వాత కుటుంబం మొత్తం వలస వెళ్లి వేరే గ్రామంలో బతకడం జరిగింది. మరలా భూమిని సాగు చేసుకున్నటకు స్వగ్రామం చేరుకున్నాం. ఈ క్రమంలో ఫారెస్ట్ వారి భూమికి మీకు సంబంధం లేదంటూ ఇక్కడ మొక్కలు సాగు చేయడానికి వీల్లేదని భూమి మీకు రానివ్వమని చెప్పారు. మా దగ్గరికి డీకే పట్టా చూపించినా పట్టించుకుంటలేరని అచ్చంపేట తహసీల్దార్ని కలవడం జరిగింది. మాకు న్యాయం జరగలేదు కనుక మేము కలెక్టర్ గారికి దగ్గరకు వచ్చి ఆర్జీ ఇచ్చామని తెలిపారు.
నా పేరు కత్తుల గోకృష్ణారెడ్డి. మాది అచ్చంపేట మండలం చెరుకుంపాలెం గ్రామం. మా పూర్వీకులకి 1992 కన్నా లక్ష్మీనారాయణ గారి టైంలో మాకు డీకే పట్టాలు ఇవ్వడం జరిగింది. మేము 32 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉన్నాము. గత కొన్ని రోజులుగా మేము వలస వెళ్ళి ఒక 5-6 సంవత్సరాల నుంచి సాగు చేసుకోలేకపోయాము. సాగు చేసుకొని మేము పండ్ల తోటలో, నిమ్మ తోటలో పెట్టుకుంటే ఫారెస్ట్ వారు మాది అని చెప్పి, భూమి అని చెప్పి ఫారెస్ట్ వారు వచ్చేసి మాకు చలానాలు వేసి సీ ఫీజులు కట్టించుకుంటూ ఉన్నారు. ఆ క్రమంలో మేము ఎంఆర్ఓ అచ్చంపేట మండల తహసీల్దార్ అయిన శ్రీనివాస్ యాదవ్ గారు ఎంఆర్ఓ గారికి మేము అర్జీ పెట్టుకోగా జాయింట్ సర్వే చేశారు. జాయింట్ సర్వే చేయగా జాయింట్ సర్వే చేసేసి మీకు భూములు మేము చూపించేసామని చెప్పి జానీ బాషా గారు, డిటి గారు ఇట్లా పేపర్లో ఫలించిన పోరాటం అని చెప్పి పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ జాయింట్ సర్వే చేయాలని చెప్పి మళ్ళీ ఇచ్చినారు. తర్వాత జాయింట్ సర్వే చేయాలని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ మా కాడ రికార్డు లేదని చెప్పి చెప్తున్నారు. చెప్పేసి మళ్ళీ ఇదిగో ఓల్డ్ అడంగులు, పహాని, తర్వాత గ్రామ విలేజ్ మ్యాప్ అంతా ఉండగా కానీ మా దగ్గర రికార్డు లేదని చెప్పి సర్వేర్ గారు చెప్తున్నారు. ఇలా మా కాడ జానీ బాషా గారు మా దగ్గర 1,00,000 రూపాయల దాకా తీసుకోవడం జరిగింది గ్రామ విలేజ్ మ్యాపు.
ఎందుకన్నా మీరు లోగోలు?
తర్వాత వచ్చేసి మా దగ్గర 1,00,000 రూపాయల దాకా డిటి గారు జానీ బాషా గారు తీసుకోవడం జరిగింది. తర్వాత మండల సర్వేర్ గారు ఏడుగొండల గారు ప్రైవేట్ సర్వేర్ యాషిన్ అనే వ్యక్తి ద్వారా మీరు సర్వే చేయించుకోండి, సమగ్ర సర్వేలో రోవర్ ఉంది, మా కాడ డబ్బులు రోవర్ లేదు, డబ్బులు పెట్టి తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఆయన 30,000 రూపాయలు అడగడం జరుగుతుంది. ఇది ప్రజాప్రతినిధుల్ని, పైనున్న అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తున్న అచ్చంపేట మండల ఎంఆర్ఓ ఆఫీస్ అధికారులు మా మీద ఈ ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వ భూముల్ని మమ్మల్ని సాగు చేసుకొని మా జీవన భుక్తిగా ఉన్న ప్రభుత్వ భూముల్ని సాగు చేసుకొని ఇవ్వకుండా ఎవరికో కట్టపెట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు అన్నట్టు మాకు భయమేస్తూ ఉంది. మా భూములు మాకు దక్కే విధంగా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అలానే ఫారెస్ట్ ఆఫీసర్ వారు అయిన వాళ్ళ కాడున్న అధికార పత్రాలను చూపించి మా భూములు మాకు దక్కే విధంగా చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఇప్పుడు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనిపైన మేము తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నాము.
ఇప్పుడు పొజిషన్లో పంట ఏమైనా వేసారా దాంట్లో మీరు?
మేము నిమ్మ తోట వేసామండి, రన్నింగ్లో ఉంది నిమ్మ తోట.
రన్నింగ్లో ఉంది.
ఇప్పుడు సంవత్సరం నుంచి నీళ్ళు పెట్టకపోతే నిమ్మ చెట్లు కానీ ఎండిపోయినాయి. తర్వాత మాకు ఆ భూమిలోకి వస్తే కలెక్టర్ వారు, ఫారెస్ట్ వారు మాకు చలానాలు వేస్తూ ఉన్నారు. అదే విషయం సర్వే చేసి జాయింట్ సర్వే అని ఎంఆర్ఓ గారు చేయించి అది పేద ప్రజల కోసం జాయింట్ సర్వే చేసినట్టు లేదు, ఫారెస్ట్ వారికి చెప్పడానికి జాయింట్ సర్వే చేశారు. కేవలం అచ్చంపేట మండలం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి జరుగుతున్న మా మీద 18 మంది రైతుల మీద కక్షపూర్వకంగా ప్రవర్తించినట్టు అనిపిస్తుంది మాకు. వాళ్ళు చేస్తున్న విధానాన్ని చూస్తుంటే ఫారెస్ట్ అధికారులకి మా భూముల్ని సాగు చేసుకుంటున్న భూముల్ని అప్పచెప్పారు. మాకు సర్వే రిపోర్ట్ ఇవ్వమంటే ఈ రోజుకి కానీ మాకు సర్వే రిపోర్ట్ ఇవ్వట్లేదు, దానికి సంబంధించిన రికార్డు లేదని చెప్తూ ఉన్నారు. ఇక్కడేమో అన్ని రికార్డులు ఉన్నాయి, ఆల్రెడీ విలేజ్ మ్యాప్ ఉంది, తర్వాత వచ్చేసి టోటల్ ఓల్డ్ అడంగులు ఉంది. తర్వాత వాళ్ళు సర్వే కండక్ట్ చేసిన పేపర్ మొత్తం వాళ్ళు ఇచ్చిన ఎక్నాలజ్మెంట్స్ అన్నీ ఉన్నాయి. కానీ డబ్బులు ఎకరాకి 50,000 రూపాయలు చొప్పున ఇవ్వట్లేదని చెప్పి కేవలం జానీ బాషా డీటీ గారు అనేది ఇదంతా చేశారని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. దీనిపైన కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఉంటూ ఉన్నాం.